ఒక్క చిన్న ప్రార్థన దాదాపుగా ప్రపంచ దేశాధినేతలందరినీ కూడా ఆ ప్రార్థన వైపు చూసేటట్లుగా చేసింది. దాదాపుగా ఐదు వందల ఏళ్ల క్రిందట జరిగినటువంటి ఒక సంఘటన తిరిగి పునరావృతం అయింది అక్టోబర్ ఇరవై మూడవ తేదీన. అదేంటి అనంటే, బ్రిటిష్ రాజ్యపాలకుడైనటువంటి రాచరికానికి చెందినటువంటి కింగ్ చార్లెస్ మరియు బ్రిటిష్ మహారాణి కామెల్లా వీళ్ళిద్దరూ కూడా Anglican church ప్రతినిధులతో అలాగే బ్రిటిష్ చర్చ్ కౌన్సిల్ అఫీషియల్ సభ్యులతో వీళ్ళందరితో కలిసి వాటికన్ సిటీకి చేరి అక్కడ ప్రపంచ క్రైస్తవ మత గురువు అయినటువంటి pope లియో గారి దగ్గర వీళ్ళందరూ కూడా కలిసి ప్రార్థించుకోవడం అనే ఒక అపురూప సంఘటన ఈరోజు ప్రపంచం యావత్తు కూడా చర్చనీయాంశంగా ఉంది. మరి ఇదేంటి, వీళ్ళు ఇంతకు ముందు రెగ్యులర్ గా క్రిస్టియన్సే కదా, అక్కడికి వెళ్ళరా, ప్రేయర్స్ చేయరా అనేది మనం గమనించినట్లయితే దాదాపుగా క్రీస్తు శకం పదిహేను వందల సంవత్సరాలు ఇరవై ఆ ప్రాంతంలో ఈ బ్రిటిష్ రాజ్య పరిపాలన ఏదైతే ఉందో సామ్రాజ్యవాద భావజాలంతో ప్రపంచ దేశాలన్నింటి మీద ఆధిపత్యాన్ని చెలాయిస్తూ వలస దేశాలుగా అనేక దేశాలని అధికారాన్ని చలాయిస్తున్నటువంటి సందర్భంలో ఈ వాటికన్ సిటీ ప్రపంచ ఈ కథోలిక్ క్యాథలిక్ సంబంధించి మరియు క్రైస్తవ రాజధానిగా పేర్కొంటున్నటువంటి ఈ వాటికన్ సిటీ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి దూరంగా జరగటం అనేది పరిపాటిగా మారిపోయింది. నాటి నుండి కూడా బ్రిటిష్ సామ్రాజ్య వాదాన్ని ఆ టైంలో ప్రశ్నిస్తూ సర్వ మనుషులు సర్వమానవులు సమానులే అనేటువంటి ఉద్దేశంతో క్రిస్టియన్ భావజాలం ఉంది. అట్ the same time వలసవాదం, బానిసత్వం, సామ్రాజ్యవాదం అనేటువంటి లొసుగులతో నాటి బ్రిటిష్ సామ్రాజ్యవాదం రాచరికం అనేది అందులో కూలబడిపోవడం వల్ల నాటి నుండి దాదాపుగా నేటి వరకు కూడా ఆ సంబంధాలు అనేవి సత్సంబంధాలుగా లేకుండా పోయాయి. అయితే కింగ్ చార్లెస్ అలాగే బ్రిటిష్ మహారాణిగా పేర్కొంటున్న కమిల్లా వీళ్ళిరువురు కూడా Anglican church ప్రతినిధులతో, బ్రిటిష్ కౌన్సిల్ ఆఫ్ చర్చి సభ్యులతో వీళ్ళందరితో pope ని మర్యాదపూర్వకంగా కలుసుకోవటం, సిస్టైన్ చర్చికి సంబంధించి అక్కడ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనటం, ఒక రోమన్ క్యాథలిక్ సంబంధించినటువంటి చర్చిలో ప్రార్థన జరుగుతున్నటువంటి సందర్భంలో Anglican church కోయర్ బృందం పాటలు ఆలపించడం అనేది ఒక గొప్ప క్రైస్తవ సమైక్యత వాదానికి ఒక గొప్ప సంఘటనగా దీన్ని చరిత్రకారులు పేర్కొంటూ ఉన్నారు. సో ఈ సందర్భంగా అక్కడ సర్వమానవ శ్రేయస్సు కొరకై, క్రైస్తవుల అభివృద్ధి కొరకై, సంక్షేమం కొరకై అనేక విషయాలు ఆ యొక్క పెద్దలు మాట్లాడుకున్నట్లుగా వార్తలు అనేవి వెలువడుతూ ఉన్నాయి. సో ఇలాంటి అభివృద్ధికరమైనటువంటి దైవిక సత్సంబంధాలు మరింత ముందుకు వెళ్లాలని, బలపడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you, thank you very.